ఎంతో వైభవంగా కనులారా దేవుని దర్శించుకొని వచ్చినటువంటి భక్తులకు అన్నదానము కూడా, పాట కచేరీ కానీ, చెక్క భజన కానీ, మన గ్రామము ఎంతో అన్యోన్యంగా ఈ యొక్క పండగను వైభవంగా చేసుకుంటున్నాము. మనము ఎన్నేళ్ళు బతుకుతామనేది శాశ్వతం లేదు. బతికినంత కాలము ఏ సత్కార్యం చేసినాము, ఏ పుణ్యకార్యం చేసినాము అనేటువంటిది ఏమది రాని.
నా, ఆ నీళ్ళు పోసే వాళ్ళకి సైడ్ ఇవ్వాలన్నా. నా, డీజే సాంగ్స్ పెట్టు.
దయచేసి అక్కడ నీళ్లు పోసే వాళ్లకు ఎలాంటి ఆటంకం జరగకోకుండా అక్కడ కొంచెం సైడ్ కేటాయించండి. అక్కడ నీళ్లు పోసే వాళ్ళకి ఎలాంటి